సీపీఎం కేంద్ర కార్యాలయం ఏకేజీ భవన్లో ఏచూరి సీతారాం పార్థివదేహానికి సీపీఎం నేతలు శ్రీనివాసరావు, తమ్మినేని వీరభద్రం, మధు పుష్పాంజలి ఘటించారు. కామ్రేడ్ ఏచూరి సీతారాం మరణం జాతీయ రాజకీయాలకు తీరని లోటని సీపీఎం నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన ఆశయాలను ముందుకు తీసుకువెళ్తామని తెలిపారు.
ఆయన లాంటి ఒక రాజకీయ నాయకుడి యొక్క ఆవశ్యకత దేశ రాజకీయాల్లో ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మన రాష్ట్రానికి చాలా లోటు. ఆయన మన రాష్ట్ర వాసి, రాష్ట్ర రాజకీయాలు తెలుసు, ప్రజలు తెలుసు. అలాంటి ఒక ముఖ్యమైన నాయకుడిని కోల్పోవడం ఆంధ్రప్రదేశ్ ఉద్యమానికి, తెలుగు ప్రజలకు కూడా తీవ్రమైనటువంటి నిరాశని మిగిల్చింది. ఆయన లోటు తీర్చలేనటువంటిది. ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోవటానికి సిపిఎం రాష్ట్ర కమిటీ ఎలాంటి లోటుపాటు లేకుండా శక్తి వంచనతోటి కృషి చేస్తుందని చెప్పి నేను రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా కమ్యూనిస్ట్ అభిమానులకి హామీ ఇస్తున్నాను.
ముఖ్యంగా దేశ రాజకీయ పరిస్థితులు, ఇతర పరిపాలనా విధానాల రీత్యా చూస్తే కమ్యూనిస్టుల అవసరం దేశానికి చాలా ఎక్కువగా ఉన్న సమయం ఇది. కానీ దురదృష్టవశాత్తు ఏనాటి కంటే కూడా కమ్యూనిస్టులు చాలా బలహీనంగా ఉన్న సమయం కూడా ఇదే. ఇట్లాంటి పరిస్థితుల్లో రాబోయే 24వ పార్టీ మహాసభలో ఏదైతే మద్రాసులో జరగబోతోందో 2025 ఏప్రిల్లో, ఆ మహాసభలో ఈ పరిస్థితుల గురించి చర్చించడానికి, తగిన ప్రత్యామ్నాయ విధానాలు రూపొందించడానికి ప్రయత్నం సాగుతున్న తరుణంలో దానికి నాయకత్వం వహించి తీర్మానాలు కానీ రిపోర్టులు కానీ తయారు చేయాల్సిన కీలకమైన ప్రధాన కార్యదర్శి బాధ్యతలో ఉన్న సీతారాం గారు మరణించడం పార్టీకి చాలా పెద్ద దెబ్బగా భావిస్తున్నాం.
24వ మహాసభ మద్రాసులో జరగబోతుంది. ఆ మద్రాసు మహాసభలకి సన్నాహాలు జరుగుతున్నాయి. దాంట్లో సీతారాం ఏచూరి ముందు పెట్టి నిలబడ్డాడు. ఈ తరుణంలో ఆయన చనిపోవడం అనేటువంటిది కమ్యూనిస్ట్ పార్టీకి తీరని లోటు. అయినా మేము అధిగమిస్తాం. ఆయన ఎంత సైద్ధాంతిక బలాన్ని చేకూర్చారో ఆ బలాన్ని ముందుకు తీసుకుపోతాం.